మెట్ట ప్రాంత వాసుల ఆరోగ్య భద్రత కోసం ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ శాసనసభలో అధ్యక్ష అంటూ తమ వాణిని వినిపించారు. సోమవారం ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన మాట్లాడుతూ మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్య అధికంగా ఉన్నందున డయాలసిస్ పేషెంట్లు అధికంగా ఉన్నారని ఉదయగిరి ప్రభుత్వ వైద్యశాలలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయాలని సభాముఖంగా తెలిపారు. అదేవిధంగా వింజమూరు ప్రభుత్వ వైద్యశాలలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు ఆమోదం తెలిపినందుకు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. అత్యవసర చికిత్స కోసం ఎటు చూసినా వంద కిలోమీటర్ల పైబడి వెళ్లవలసిన అవసరం ఉన్నందున మెట్ట ప్రాంత వాసులకు అత్యవసర చికిత్సలు ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేయాలన్నారు.
సురేష్ గారు, కాకర్ల సురేష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను వారు ఇచ్చిన సమాధానానికి. అధ్యక్ష, నాకు ఒక్క నిమిషం మీరు ఎక్కువ ఇవ్వాలి అధ్యక్ష. ఈసారి ఇది ఉదయగిరి నియోజకవర్గంలో ముప్పై వేల కుటుంబాలకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సమస్య అధ్యక్ష. మంత్రి గారు చెప్పినట్టుగా ఎనిమిది మండలాల్లో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క మదర్ ప్లాంట్, అలాగే ఒక మండలానికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు డిస్పెన్సర్ ఆర్డియూస్ బిల్డ్ చేయడం జరిగింది. అలాగే ఒక్కొక్క మండలానికి నాలుగైదు వాటర్ ట్యాంకర్స్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఒక పదివేల పదివేల లీటర్లు గంటకి పదివేల లీటర్లు ప్రొడ్యూస్ చేసే మదర్ ప్లాంట్లు ఉన్నాయి అధ్యక్ష. కేవలం ఎనిమిది మండలాల్లో ఒక్క మండలం మదర్ ప్లాంట్ ఒక దాదాపుగా ఒక one and one and half year work చేసింది. తర్వాత మిగతా ఏడు మండలాలు కానీ మళ్ళా ఈ ఎనిమిదో మండలం కానీ మదర్ ప్లాంట్ ఏవీ పనిచేయటం లేదు. ఒక్క కుటుంబానికి కూడా నీళ్లు అందిన సందర్భం లేదు అధ్యక్ష. దయచేసి గౌరవ పవన్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఉదయగిరి నియోజకవర్గం మీద కొద్దిగా దృష్టి పెట్టి మీరు సహాయం చేయాల్సిన అవసరం ఉంది సార్. అదొక్కసారి మీరు అడ్రస్ చేయండి. అలాగే జల్ జీవన్ మిషన్ కింద రాబోయే రోజుల్లో సోమశిల నీళ్లు ప్రతి ఇంటికి తెచ్చుకోవాలని కలగా ఉంది. అది వచ్చేంత వరకు అది టైం పడుతుంది కాబట్టి దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ముప్పై వేల కుటుంబాలని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తమ ద్వారా. ఆ నియోజకవర్గంలో అత్యధికంగా పేదలు ఉండే నియోజకవర్గం అధ్యక్ష. పెద్ద కోరికలు ఏం కోరట్లేదు పేదలు, కేవలం ఉండేదానికి ఇళ్ళు, కనీసం వర్షం వచ్చినప్పుడు మన ఇంట్లోకి నీళ్లు రాకుండా పైన పైన వచ్చి నీళ్లు పైన కురవకుండా ఇంతవరకే అడుగుతున్నారు అధ్యక్ష. అది కూడా జరిగిన సందర్భం లేదు గత గత ప్రభుత్వంలో. కానీ దాదాపుగా డెబ్బై ఏడేళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, ఈ రోజు కూడా ఇంకా పూరి గుడిసెల్లో కానీ చిన్న చిన్న పట్టలు వేసుకుని ఉండే పేదలు ఎంతో మంది ఉన్నారు మా దగ్గర.
గత ప్రభుత్వంలో ఏడు వేల నలభై తొమ్మిది ఇళ్లు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. వాటిలో కేవలం తొమ్మిది పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేశారు. బిలో బేస్మెంట్ లెవెల్ రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు ఇళ్లు బిలో బేస్మెంట్ లెవెల్లోనే ఉన్నాయి అధ్యక్ష. మూడో ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు పేదలందరూ కాంట్రాక్టర్స్ కట్టిస్తారని చెప్పి కాంట్రాక్టర్స్ పూర్తిగా ఇరవై ఆరు ఇళ్లు మాత్రమే కట్టించగలిగారు అధ్యక్ష. దాదాపుగా రెండు వేలు పైచిలకు వాళ్ళ కాంట్రాక్టర్స్కి ఇస్తే దీని దీని మీద ఒకసారి దృష్టి పెట్టి మనం వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉందని తమ ద్వారా విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.